జీవితంలో లగ్జరీ లైఫ్ రావాలన్నా, కారు, బంగ్లా, హోదా ఉండాలి అన్నా, సంపాదించిన ధనాన్ని వారు అనుభవించాలి అన్నా, ముఖ్యంగా జీవితంలో ఏదైనా సాధించాలి అన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. డబ్బున్నప్పటికీ కూడా చాలామంది లగ్జరీగా బతకలేరు. వారు సంపాదించిన డబ్బుని వారు హ్యాపీగా అనుభవించలేరు. అలా జరగటానికి కారణం శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం వారి పైన లేనప్పుడు డబ్బున్నప్పటికీ కూడా వారు దానిని అనుభవించలేని స్థితిలో ఉంటారు. అదేవిధంగా మీరు ఎప్పుడూ ఆనందంగా, హ్యాపీగా జీవితాంతము కూడా మీరు కోరుకున్నట్లుగా ఉండాలి అంటే శుక్ర భగవాను యొక్క అనుగ్రహం కావాలి. అటువంటప్పుడు విష్ణాలయాన్ని ఎక్కువగా దర్శిస్తూ ఉండాలి. విష్ణాలయంలో మీరు ఎక్కువగా అన్నదాన కార్యక్రమాల కోసం కొంత డబ్బుని దానంగా ఇస్తూ ఉండాలి. భగవంతుడికి వస్త్రాలను సమర్పిస్తూ ఉండాలి. అలాగే దేవాలయాల్లో అద్దాల్ని సమర్పిస్తూ ఉండాలి. ఇలా గనక ఎవరైతే చేస్తారో, అదేవిధంగా ప్రతి శుక్రవారము శనివారము కూడా మీరు విష్ణాలయంకి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు కలిగి శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం కూడా వారికి వెంటనే కలుగుతుంది. అలా ఎప్పుడైతే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలిగిందో వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. అభివృద్ధి చెందటమే కాకుండా ఆనందకరమైన జీవితం వీరికి ప్రాప్తిస్తుంది.